Hi guys, welcome to my channel Tirupati tasty foods. ఈరోజైతే ఒక బెస్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే టిఫిన్ సెంటర్లు అయితే చాలామంది అయితే రష్ అయితే ఉంటారు. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారండి. ఎక్కువ టేస్ట్తో పాటు తక్కువ ధరలతో ఇక్కడైతే ఉంటుందండి. చాలా లో ప్రైజ్లు అయితే ఉన్నాయండి ఇక్కడ టిఫిన్స్. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను కూడా టేస్ట్ అయితే చేశాను, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చట్నీ, సాంబారు, ఇడ్లీ అయితే చాలా బాగున్నాయి అయితే ప్రతి ఒక్కరు అయితే చెప్తున్నారు. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. నా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియో అయితే మరికొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. దీని లొకేషన్, ప్రైజెస్, అలాగే ఇది ఎన్ని ఇయర్స్ అయింది పెట్టి, ఇక్కడ ఏమేమి ఉంటాయి, వాటి ప్రైజెస్ ఎంత అన్ననైతే అడిగి కనుక్కొనేద్దామండి.
నియర్ లీలా మహల్, ఇక్కడ near Leela Mahal fish market main road, Madhura Nagar main road. ఇది సెవెన్ స్కూల్ పోయే దారి. ల్యాండ్ మార్క్ వచ్చి వినాయకుని టెంపుల్ ఉంటుంది ముందరే. ఇక్కడ పక్కనే అక్కడ బోర్డు ఉంది, ఇక్కడ బోర్డు ఉంది. అక్కడ నుంచి చూసి అందరికి కనపడుతుంది. ఎవరు అడిగినా చెప్తారు. హోటల్ నక్షత్ర టిఫిన్స్, ఓల్డ్ నక్షత్ర టిఫిన్స్. ఇది వచ్చి ఇంతకు ముందు అక్కడ సైడ్ ఉంది, ఇక్కడ మార్చాం ఇప్పుడు కొత్తగా. ఓకేనా?
అక్కడ ఉన్నప్పుడు ఏం పేరన్నా?
అక్కడ కూడా నక్షత్ర టిఫిన్స్ ఉందమ్మా.
అక్కడ
ఇక్కడ నక్షత్ర టిఫిన్స్ సేమ్, పేరేం మారలేదు. మా ఓల్డ్ నక్షత్ర టిఫిన్ ఇక్కడ.
ఇక్కడ ఏమేమి ఉంటాయన్న?
మా ఇడ్లీ, వడ, దోశ, పూరి, పొంగల్, చపాతి, పరోటా, దోశలు అన్ని ఐటమ్స్ ఉంటాయి. దోశలు ఎక్స్ట్రా సోలాపూర్ ఉంటుంది, ఎగ్ చపాతి, ఎగ్ పరోటా అన్నీ ఉంటాయి.
టైమింగ్స్ చెప్తారా అన్న?
టైమింగ్ మార్నింగ్ 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది అమ్మా. 11:30, 12 వరకు ఉంటుంది. ఈవినింగ్ కూడా అంతే సేమ్, 6:30 స్టార్ట్ అయితే 11:30 వరకు ఉంటుంది.
ఎక్కువ తినే ఐటమ్ ఏంటన్న?
మన దగ్గర ఇడ్లీ సాంబార్ బాగా ఉంటుంది. ఇడ్లీ, వడ, సాంబార్ మెయిన్.
ఎన్ని ఇయర్స్ గా ఉందన్న?
మన 16 ఇయర్స్ అయిపోయింది ఇక్కడ.
16 ఇయర్స్.
లొకేషన్ మరొకసారి చెప్పండి అన్న. మరొకసారి చెప్పండి అన్న లొకేషన్.
నియర్ లీలా మహల్ ఇక్కడ ఫిష్ మార్కెట్ పక్కన మెయిన్ రోడ్. ఇది ఫిష్ మార్కెట్ పక్కనే మధురా నగర్ మెయిన్ రోడ్. ముందుకు వస్తాను, రైట్ సైడ్ లోనే ఉంటుంది నక్షత్ర టిఫిన్స్. ఓకేనా?
సూపర్గా ఉంది. ఎక్సలెంట్. ఫైవ్ స్టార్ హోటల్ కూడా ఉండదు. ఇడ్లీలు మల్లెపూలు మాలు ఉంటాయి. వడ హైలైట్, మసాలా వడ సూపర్, చట్నీ సాంబార్ క్వాలిటీ బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్ కూడా పనికిరాదు ముందర. మేము తారక రామానగర్, కరకంబాడి తారక రామానగర్ నుంచి వచ్చినాం. టిఫిన్కి, ఓన్లీ టిఫిన్కి 150 రూపాయలు పెట్రోల్ పోసుకోవచ్చు కరకంబాడి.
ఎప్పటి నుంచి వస్తున్నారండి?
నేను సంవత్సరంగా ఇక్కడ.
ఒక సంవత్సరంగా వస్తున్నారు.
సంవత్సరంగా. వాళ్ళు ఫస్ట్ ముందు పెట్టుకున్నారు.
ఉన్నాయి ఆ పక్క ఉండేది మా ఆ పక్క నుంచి ఈ పక్క మార్చినారు.
వాళ్ళు కనీసం నెల రోజులు కనపల్లా. వాళ్ళు ఎతికే దానికి నెల రోజులు పట్టింది. వాళ్ళు ఎతికితే టిఫిన్ హైలైట్గా ఉంటుంది అనేసి ఆ పక్క నుంచి ఈ పక్క మార్చి తెలియదు కూడా తెలియదు.
ఈ పక్క మార్చినారు.
నెల రోజులు పట్టినాం. మళ్ళా ఇదే మారి సెల్లో చూసి ఎత్తుక్కొని వచ్చి టిఫిన్ చేస్తాం.
తెల్లలేదు ఈ పక్క.
సాంబార్, రెండు కర్రీ.
ఇడ్లీ కానీ, వడ కానీ, మసాలా వడ కానీ, చోలే భటూరా అంట, పూరి బాగుంటాయి. ఈవినింగ్ టైంలో మంచిగా ఉంటుంది. మార్నింగ్ వచ్చినా కూడా ఫుల్ రష్ ఉంటుంది.
రోజు వస్తారా?
ప్రతిరోజు వస్తాం. మేము ఆటో వస్తాం. మా ప్రతిరోజు మార్నింగ్ వస్తా, ఈవినింగ్ వస్తాం.
రేట్లు బాగానే ఉంటాయా? ఎక్కువ ఉంటాయా?
రేటు మామూలు రేటే, మేము మినిమం రేటే 30 రూపాయలు.
సామాన్యంగా తినొచ్చు.
4 ఇడ్లు వచ్చి 30 రూపాయలు మా.
నాలుగు ఇడ్లీ తింటే కడుపు నిండిపోతుంది.
దానికంటే మించింది ఏది లేదు. 4 ఇడ్లీ తిన్నామంటే చాలు, కడుపు నిండా నిండిపోతుంది.
కడుపు నిండిపోతుంది.
చట్నీ మటు హైలైట్ మా. నువ్వు కూడా తిని చూడండి కావాలంటే మీరు. చట్నీ మటు హైలైట్. అదో అక్కడ ఉన్నా చూడండి గిర్ని, అదే మిషన్ చేస్తారు.
ఓకేనా? ఎలా ఉందన్న?
టేస్ట్ బాగున్నది.
ఏం తీసుకున్నారు?
ఆనియన్ ఊతప్పం.
టేస్ట్ బాగుంది. రోజు వస్తారా?
రోజు రోజు వస్తాం.
టేస్ట్ బాగుంది. ఎలా ఉందన్న?
నైస్గా ఉంది, మంచి టేస్ట్గా ఉంది.
బాగుందా? రోజు ఇక్కడికే వస్తారా?
అవును.
టేస్ట్ అయితే బాగుంది.
కారం దోశ పార్సలా ప్లేట్ ఎక్కువ.
తీయలేదు.
స్టార్ట్ చేస్తున్నాం. బాయ్.
అన్న, పరోటా తీసుకున్నా. నువ్వు ఇడ్లీ టచ్ అవ్వదు, ఆకుకి పేపర్కి మధ్యలో ఉంటుంది.
ఇటు వచ్చే పోయి.
చట్నీ పెట్టిందా?
అన్నయ్య, ఒక నిమిషం, ఒక్కొక్కరు ఇస్తాను. ఎన్ని ఇడ్లీనా?
నమస్తేనా?
రెండు పార్సలా?
ఎగ్ దోశ ఒకటి పార్సల్ ఉన్నాయా?
అన్నయ్య.
అవ్వని పిలవాలా? బాబు, ఇడ్లీ తీసుకో. ఏం కావాలా?
నా ఒక దాంట్లో నాలుగు ఇడ్లీ, ఒక వడ, ఒక దాంట్లో ఐదు ఐదు ఇడ్లీ పెట్టించారు.
తింటారా?
పార్సల్ నా.
పార్సలా?
సాదా దోశ రెండు ఇచ్చి పార్సల్.
చన్నా మసాలా, కోలాపురి చన్నా మసాలా, వెజిటేబుల్ కుర్మా కూడా ఉన్నాయి, చన్నా మసాలా కూడా ఉన్నాయి.
అన్న ఒకటి రావాలన్న ఇడ్లీ పార్సల్.
ప్లెయినా? రెండు ప్లెయిన్, మూడు ఉంటాయి చూడు. నాలుగు పార్సల్.
నాలుగు.
డబ్బులు ఒకటి, రెండు ఇడ్లీ, రెండు వడ.
ఇదా పార్సల్ అంట పూరి. ఒకటా రెండా? వడ పూరి ఒకటేనా?
ఎగ్ దోశ ఉన్నది,
ఎగ్ దోశ కారం లేకుండా.
కారం లేకుండా.
డబ్బులే ఒకటి పార్సల్. నా పూరి పార్సలా?
వేడిగా ఉంది.